ఒక డ్రైవర్ నాకు ఇది పెట్టిండు అన్నట్టు, మొన్న కలిసిండు, నా బండి బ్రేక్ డౌన్ అయితే రోడ్డు మీదకి వచ్చిండు అంటూ. మనోడు ఆ రోజు ఫ్రైడే రోజు నాకు చేసినాక మేము కలిసినాక ఛాయ్ తాగుకుంటూ మాట్లాడుతుంటే ఆ రోజు ఎంత సంపాదించిండు ఎవరికైనా కనబడుతుందా? 9200
9
42 గంటలలో. అంతకంటే ముందు వారం 15,000, 15,500. అంతకంటే ముందు 18,000, అంతకంటే ముందు
18,000,
14,000.
14,000.
14,000,
అట్లా ఏ రోజు చూసినా కానీ సరే మనోడు యావరేజ్ గా నెలకి 16,000 సంపాదించింది లెక్క చేస్తే. ఆయన టోటల్ హిస్టరీ చూసిన. అయితే ఆ హిస్టరీ చూసిన దాంట్లో మీరు ఇప్పుడు 16,000 లెక్క యావరేజ్ చూస్తే మనోడు 16,000 సంపాదిస్తుంది వారానికి, ఇంటూ 4 వారాలు ఎంత?
64,000.
64,000. 64,000 ఇంటూ 13 నెలలు. ఎందుకంటే ఎప్పుడైతే మనం 4 వారాల లెక్క చూస్తామో, 4 వీక్స్ లెక్క చూస్తామో, అది 13 నెలలు లెక్క, అది 13 వస్తుంది, 12 లెక్క కాకుండా. నెల అయితే 12, 4 వారాల లెక్కనైతే 4 వారాల లెక్క అయితేనేమో అది 13 అవుతుంది. అంటే ఇంటూ 13 ఎంత? 8,32,000.
32,000,
ఓకేనా? 8,32,000, 8,32,000. ఈ
83,200.
8 లక్షల
8,32,000 సంవత్సరానికి మనోడు సంపాదించింది. ఇది కాకుండా వేరే సంపాదించకుండా చేయలేదు, కానీ మనోడు 60 గంటలు పనిచేసింది, అది గుర్తుపెట్టుకో భయ్యా. 8,32,000. ఓకేనా? ఈ 8,32,000 మైనస్ 85%, ఎందుకంటే 85% మనం చేతికి వస్తుంది. ఇది మనం పోర్టర్ కమిషన్ పే చేసి. ఓకేనా? ఎంత పే చేసిన కమిషన్ సంవత్సరానికి?
04.
ఓకే, యాక్చువల్ మనోడు సంపాదించింది ఎంత?
8 లక్షలు.
8,32,000. ఓకేనా? మైనస్ ఇప్పుడు అంటే 1,20,000 అప్రాక్సిమేట్లీ పోర్టర్ తీసుకుంది.
అది
మనోడికి వచ్చింది ఎంత? మైనస్ 15% ఎంత వచ్చింది? మైనస్ ఇలా 40% ఫ్యూయల్ పోయింది. సంపాదించిన వాళ్ళు అంతే కదా, 40% మైనస్ 40% ఎంత?
40,
4,24,300 రూపాయలు.
4 లక్షల ఇంత వచ్చింది. డివైడెడ్ బై 12 నెలలు, ఎందుకంటే ఇది డైరెక్ట్ మనం నెలలు లెక్కేస్తాం, వారాలు లెక్క. టోటల్ అమౌంట్ వేసినాం కదా మనం అప్పుడు, టోటల్ అమౌంట్ మనం నెలకు ఎంత సంపాదించిండు?
35,000.
35,000,
మైనస్ మనోని EMI 14,200,
21,000.
21,000
21,000. ఈ 21,000 మనోని ఇంకా టైర్లు లేదు, తీయలేదు,
జీతం పడ్డది.
ఇంజన్ బండి.
తీయలేదు, ఏమి తీయలేదు. ఓకేనా? సో ఇప్పుడు 21,000 ఉంది కదా, ఇదే నెలకి 21,000 ఇక్కడ తీస్తే ఇంకో సింపుల్, మన డ్రైవర్ సంపాదించిన అమౌంట్ ఇంత వీక్లీ. సో యావరేజ్ ఎప్పుడో కాదు, పోయిన వారం. ఓకేనా? పోయిన వారం 15,000, 18,000, 14,000, యావరేజ్ గా 16,000 చేసిండు.
15,000 చిల్లర, 18,000, 14.
ఆయన హిస్టరీ మొత్తం చెక్ చేసిన అంటే
అది ఏ వెహికల్?
ఒకవేళ టాటా ఏస్ 16,000 ఇంటూ 4 నెలలు, సారీ 4 వారాలు, 4 వారాలు 64,000 ఇంటూ 13 డివైడెడ్ బై 12 నెలలు.
వెహికల్? టాటా ఏస్. 64,000.
ఎందుకంటే మనం వారాల లెక్క చూస్తే మనకి మంత్లీ ఇన్కమ్ తెలియదు కదా. సో మనోడు ఎంత సంపాదిస్తుంది నెలకి?
69,330 రూపాయలు.
69,000. దీన్ని మైనస్ 15% ఎంత వచ్చింది?
58,093.
50,000.
58,900. అప్రాక్సిమేట్లీ 59 వేసుకోండి. అంటే ఎంత అయింది?
59,000.
69,000 అంత వచ్చింది కదా. 69 మైనస్ 59 ఎంత పడుతుంది నెలకి?
9. 10.
ఇంటూ 12 ఎంత మంది ఉంటాము మనం అనుకుందాము. అందరూ అంత సంపాదించారు, అట్లా కూడా చేద్దాం. కనీసం ఒక 2,000 మంది అయితే సంపాదిస్తారు కదా, 2,000 మంది అయితే సంపాదిస్తారు కదా.
90.
ఇంటూ సారీ 1,20,000. ఓకేనా? మనకు క్యాలిక్యులేషన్ రాదు, మన డ్రైవర్ కదా. 1,20,000 ఇంటూ ఎంత వచ్చింది?
2,000.
ఎవరికైనా ఎప్పుడు కరెక్ట్?
2.5 లక్షల.
24 కోట్లు.
24,000 కోట్లు.
24 కోట్లు
24 రోజు సిటీలో వెహికల్స్ సంవత్సరాలు.
లేదా సంవత్సరానికి అంటే 24,000 కోట్లు ఇస్తున్నాం మనమా? లేకపోతే
మనం మన గోల్డ్.
మీకు ఇక్కడ ఏం చేసి నేను 4 వారాలది సంవత్సరం చేసి మళ్ళీ 12 డివైడ్ చేసిన, అప్పుడే కదా మీకు కరెక్ట్ యాక్యురేట్. ఇక్కడ మనం యావరేజ్ చూసుకున్నాం, కానీ 5,000 ఉండొచ్చు, కానీ 5,000 మంది అంతా ఉండవు అంటే ఎంతకంటే తక్కువైతే కాదు కదా. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో మీరు గూగుల్లో కొడితే పోర్టర్ వాల్యూ ఎంత అంటే $1.2 బిలియన్. అంటే $1.2 బిలియన్ రూపాయి కాదు కదా, హైదరాబాద్ నుంచే కాదు కదా, అన్ని స్టేట్స్ కలిపి అన్ని సిటీస్ కలిపి అది. ఓకేనా? అన్ని స్టేట్స్ అన్ని సిటీస్ కలిపి వచ్చిన అమౌంట్. 10 సంవత్సరాలు వాడు సంపాదించింది ఎంత అంటే 9,000 కోట్లు.
కోల్డ్ రోడ్.
కోటి రోజు 9,000 కోట్లు సంపాదించు. అది ఎవరి చేతగాంతనం? మనందరం ఒకటి. సో ఆలోచించుకోండి, మనందరం కలిసి ఉంటే ఎంత ఇది ఉంటుంది ఏముంటుంది.